హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక ఇంటిని గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇల్లు వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉండడం జరిగింది. అదేవిధంగా ఈస్ట్ ఫేసింగ్లో మనకు ఇంకా చాలా ఇల్లు అయితే ఉన్నాయండి. వీటిలో మీకు వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇంటిని తీసుకొని మీకు పరిచయం చేయబోతున్నాను. ఓకేనా? పెయింటింగ్స్ అయితే ఇంకా ఫైనల్ అవ్వలేదండి. పెయింటింగ్స్ అనేటివి కస్టమర్ యొక్క సెలక్షన్ మేరకు వేద్దామని చెప్పేసి అలా హోల్డ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు మెయిన్ ఎంట్రన్స్కి స్టీల్ గ్రిల్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఇంటి చుట్టూ కూడాను మనిషి తిరిగే విధంగా మనకు స్పేస్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. టోటల్గా వచ్చేసి మనకు ఇల్లు వచ్చేసి 23 అంకణాల స్థలంలో మనకి ఇల్లు అయితే ఉండడం జరిగిందండి. ఈ ల్యాండ్ యొక్క మెజర్మెంట్స్ విషయానికి వస్తే 33కి 52 అండి. మొత్తం కూడాను 23 అంకణాల స్థలంలో ఇల్లు అయితే మనకు కట్టడం అయితే జరిగింది. ఇదంతా కూడాను మెయిన్ హాల్ అండి. ఇదంతా కూడా ఒకసారి చూడండి. ఓకేనా? ఇదంతా వచ్చేసి మనకు హాల్ అండి. ఇది వుడ్ వర్క్ అయితే మనకు చాలా చక్కగా అయితే మనకు వుడ్ వర్క్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? ఫినిషింగ్ కానివ్వండి మొత్తం కూడా చాలా చక్కగా అయితే ఇవ్వడం జరిగింది. పెయింటింగ్స్ అయితే ఇంకా ఫైనల్ అయితే కాలేదు. పెయింటింగ్స్ చేసిన తర్వాత మీకు ఇల్లు అనేది ఇంకా చాలా గ్రాండ్ లుక్ అనేది మనకు రావడం అయితే జరుగుతుందండి. మొత్తం కూడా మనకు మార్బుల్ అనేది యూజ్ చేయడం జరిగిందండి. కూలింగ్ పర్పస్గా కొంచెం బాగుంటుందన్న ఉద్దేశంతో మనకి మార్బుల్ అనేది యూజ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది ఒకసారి చూద్దాం మనం అంతా కూడాను. మొత్తం కూడాను 2 బెడ్రూమ్లు అండి ఇవి. ఓకేనా? ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇల్లంతా కూడాను చాలా చక్కగా ఉందండి. చాలా విశాలంగా చాలా బాగుందన్నమాట ఇల్లంతా కూడాను. ఒకసారి వచ్చి మీరు విజిట్ చేయండి. విజిట్ చేసి అన్ని విధాలు ఓకే అనుకుంటేనే ప్రొసీడ్ అయ్యేదాన్ని ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి మనకు డోర్స్ విషయానికి వస్తే మనకు స్లైడింగ్ టైప్లో మనకు డోర్స్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఒకసారి చూద్దాం మనం. ఓకేనా? ఇదంతా కూడాను మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అడిషనల్గా ఇంకొక టీవీ పాయింట్ కూడా మనకు ఇవ్వడం అయితే జరిగిందండి. ఓకేనా? సీలింగ్ కావచ్చు, వుడ్ వర్క్ కావచ్చు, మొత్తం కూడా మనకు ఫినిషింగ్ అయితే చేయడం జరిగింది. మనకు ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు నెల్లూరులోని ధనలక్ష్మీపురం అనే ఏరియాలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? నెల్లూరులోని ధనలక్ష్మీపురం ఏరియాలో మెయిన్ సెంటర్లోని మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లోనే, మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో మనకి ఇల్లు అయితే ఉందండి. ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. నా నెంబర్ అయితే చెప్తానండి. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఓకేనా? ఇంటి యొక్క cost విషయానికి వస్తే మనకు 93 lakhs అనేది చెప్పడం జరుగుతుందండి. ఓకేనా? ఇంటి యొక్క cost విషయానికి వస్తే 93 lakhs అనేది మనకు చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, negotiable అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? ఈస్ట్ ఫేసింగ్లో కూడా మనకు ఇంకొక అడిషనల్ ఇంకొక డోర్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి ఇదంతా కూడాను. ఓకేనా? ఇదంతా కూడా ఓపెన్ కిచెను.
ఇక్కడ అంకణం యొక్క వాల్యూ వచ్చేసి మనకు చూసుకుంటే 2,30,000 వరకు మనకు ఒక అంకణం యొక్క cost అనేది, ల్యాండ్ cost అనేది మనకు ఉండడం జరిగిందండి. అందువల్ల మనకు 93 lakhs అని చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, అది కూడా మీకు negotiable అయితే ఉంటుందన్నమాట. ఇదంతా కూడాను పూజ గది అండి. ఇది ఇక్కడ మనకు పూజ గది అనేది మనకి ఈ విధంగా సింపుల్ వేలో మనకు పూజ గది అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. ఓకేనా. అదేవిధంగా చూసుకుంటే మనం బయట చూసుకుంటే మనకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా సెక్యూరిటీ పర్పస్ కింద మనకు మొత్తం కూడాను గ్రిల్స్ అనేది మనకి ఇచ్చేయడం జరిగిందండి. ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఫర్దర్గా కావచ్చు, ఫర్దర్గా ఎలాంటి ప్రాబ్లం లేకుండా మనకు గ్రిల్తో మనకు మొత్తం కూడాను మన యొక్క కాంపౌండ్ సరౌండింగ్స్ మొత్తం కూడాను మనకు ఫినిషింగ్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం మెయిన్ ఎంట్రన్స్లో కూడా చూసాం, అక్కడ కూడా మనకు స్టీల్ గ్రిల్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓకేనా. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇల్లు అండి. ఇదే విధంగా మనకు ఈస్ట్ ఫేస్లో కావాలన్నా సరే మీకు ఇల్లులు అయితే ఉన్నాయండి. ఓకేనా. ఈ ఇల్లు కానీ మీకు నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ కూడాను వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేసేదానికి ట్రై చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా ప్రాపర్టీ కోసం చూస్తున్నా సరే అట్లాంటి వాళ్ళందరూ కూడాను నా వీడియోస్ని కొంచెం షేర్ చేసేదానికి ట్రై చేయండి. దీనికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్ అయితే చెప్తానండి. నా నెంబర్ వచ్చేసి 9398196995. Thank you.